ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, సాదా బైనామా భూములపైన తెలంగాణ ప్రభుత్వం గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి నా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. వీడిన గందరగోళం, ఇక ఒక్కొక్క చిక్కుముడిని విప్పుతూ వస్తుంది. అంతు చిక్కని జట్లమైన సంస్థలు కూడా కొత్త చట్టం చక్కని పరిష్కారం మార్గమైందనమాట. కొత్తగా ఆర్ఓఆర్ చట్టం ఏదైతే వర్ధిల్లుతుందన్నమాట, అనేక సమస్యలకు చెక్ పెడుతుంది. రేవంత్ సర్కారు చొరవతో సాదా బైనామా చిక్కులు అయితే తప్పుతున్నాయన్నమాట తెరపడనుంది. ఈ ఆర్ఓఆర్ చట్టంలో లిఖితపూర్వకమైన ఒప్పందాలతో భూములు కొనుగోలు చేసిన రైతులకు శుభార్త చెప్పింది. జూన్ రెండు రెండు వేల పద్నాలుగు నాటికి తెల్ల కాగితం మీద ఒప్పందాలు జరిగిన కొనుగోలు క్రమబద్ధీకరణ సంబంధించి ఇక ఈ మేరకు ఆర్డీఓ స్థాయిలో విచారణ చేపట్టి తర్వాత క్రమబద్ధీకరణ చేయనుంది. ఎన్నో ఏళ్లుగా క్రితం సాదా బైనామాల రూపంలో భూములు కొనుగోలు చేస్తూ సరైన పత్రాలు లేకపోవడంతో రాష్ట్ర ప్రభుత్వం రైతులను గుర్తించడం లేదు. అయితే వీటిని క్రమబద్ధీకరించడం కోసం గత ప్రభుత్వం దరఖాస్తు స్వీకరించిన వాటిని పరిష్కరించడంలో విఫలమైంది. తాజాగా ప్రస్తుత ప్రభుత్వం కొత్త ఆర్ఓఆర్ చట్టం సాదా బైనామాలు భూ హక్కులు వర్తింపజేస్తుందని వెల్లడించడం జరిగింది. ఈ దరఖాస్తులతో కొత్త ఆశలు చిగురిస్తున్నాయి. గత ప్రభుత్వమే సాదా బైనామాలు క్రమబద్ధీకరించాలని నిర్ణయించిందనమాట. ఇక మొత్తానికి ధరణితో ఇంతింతై అన్నట్లు సమస్యలకు మొత్తం మీద అయితే పరిష్కారం అయితే రాలేదు. ప్రస్తుతానికైతే మరి సాదా బైనాలకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పారు. కొత్త చట్టంలో లక్షలాది మంది పేదలకు ఉచితంగా రిజిస్ట్రే రిజిస్ట్రేషన్లు అయితే చేయబోతున్నారు. రేవంత్ సర్కారు విప్లవాత్మకమైన నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగిందనమాట. వీటికి పరిష్కారం దక్కినట్లే. సాదా బైనాల పత్రాలు చట్టపరంగా ధృవీకరించింది కావు. దీంతో సదరు భూమి మీద తమ హక్కులు రుజువు చేసుకోవడం రైతులకు కష్టంగా ఉండేది. సాదా బైనా భూములపైన పూర్వకాలం యజమానులు లేదా వారి వారసులకు హక్కు అయితే ఉన్నట్లు ఆ కార్డు కేసులు అయితే కోర్టులో కేసులు అయితే కొట్టే ఇక మొత్తానికి అయితే పట్టా లేకపోవడం వల్ల బ్యాంకు లోన్లు రైతులు అందడం లేదు. భూమి అసలు యజమాని ఎవరో తెలియడం లేక కష్టంగా ఉండడంతో సదరు భూములపైన హక్కుల కోసం వివాదాలు చోటు చేసుకున్నాయి. అయితే ప్రస్తుతం సాదా బైనామాలు క్రమబద్ధీకరించడం వల్ల ఈ సమస్యలు అనేది చెక్ పడుతుంది అనమాట. గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది.